Welcome to our channel. ఈరోజు మీకు పాండురంగ స్వామి గురించి చెప్తాను. ఇది పాండురంగ స్వామి దేవాలయం. ఎక్కడుందంటే చిలకలపూడి, machilipatnam, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడికి వేర్వేరు ప్రదేశాల నుండి అనేక మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ వీడియో ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి నాడు తీసింది. పాండురంగ స్వామిని దర్శించుకోవడానికి భక్తులు క్యూలో వెళ్తున్నారు. ఏకాదశికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటంటే పాండురంగ స్వామి పాదాలు తాకనిస్తారు ఏకాదశికి మాత్రమే. మిగతా రోజున స్వామివారి పాదాలకు వెండి తొడుగులు ఉంటాయి. అందుకే ఏకాదశికి వేర్వేరు ప్రాంతాల నుండి వచ్చి భక్తులు ఆ స్వామిని పాదాలు తాకి నమస్కరించుకుంటారు. ఈ పాండురంగ స్వామి స్వయంగా వెలసిన దేవుడు. పాండురంగ స్వామి దేవాలయాలు ఎక్కువగా ఎక్కడా ఉండవు. పండరీపురంలో ఒకటి, ఇక్కడ చిలకలపూడిలో ఒకటి, రెండే ఉంటాయి, ఇంకెక్కడా ఉండవు. అందుకు వేరు వేరు ప్రాంతాల నుండి వచ్చి భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. ఇది పాండురంగ స్వామి గుడి లోపల చాలా బాగుంది కదా. తొలి ఏకాదశి సందర్భంగా భజన కార్యక్రమం పెట్టారు. భజన చేస్తున్న భక్తులు.
మహాగణేశ నిర్భిన్న విఘ్నేంద్ర
ఇది గుడి లోపల పాండురంగ స్వామిని వీడియో తీయడానికి అలౌ లేదు. చూడండి, ఆ క్యూలో భక్తులు అలా లైన్లో వెళ్తున్నారు దర్శించుకోవడానికి. గుడి లోపల ఆ చెక్కడాలను ఒకసారి చూడండి, పైన ఎంత చక్కగా చెక్కారో ఆ రోజుల్లోనే. ఈ పాండురంగ స్వామి 1928 కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు వెలిశారు. దానికి సందర్భంగా దశమి నాడు మొదలై పౌర్ణమితో అయిపోతాయి సంబరాలు. ఆ పాండురంగ స్వామిని దర్శించుకోవడానికి చాగంటి కోటేశ్వరరావు గారు వారి అనుచరులతో కలిసి వచ్చి స్వామిని దర్శించుకున్నారు.
దర్శించుకున్నారు చూడండి చాగంటి కోటేశ్వరరావు గారు వారి అనుచరులు. ఏకాదశి సందర్భంగా భక్తులు విష్ణు సహస్రనామ పారాయణ చేయడానికి భక్తులు వచ్చి ఉన్నారు. ప్రతి ఏకాదశికి విష్ణు సహస్రనామం పారాయణ జరుగుతుంది గుడిలో. గుడి లోపల చూడండి చక్కడాలు ఎంత బాగున్నాయో. ఆ రోజుల్లోనే అలా చెక్కారు. ఈ స్తంభానికి ఒక విశిష్టత ఉంది. అది ఏంటంటే అన్ని స్తంభాలు ఒక్కలా ఉంటాయి, ఈ ఒక్క స్తంభమే వేరుగా ఉంటుంది. అది ఎందుకంటే ఇది గరుడ స్తంభం అంట, పాండురంగ స్వామికి ఇష్టమైన స్తంభం అంట. అయితే వచ్చిన భక్తులు అందరూ ఆ స్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించుకుంటారు. మీకు వీలైతే ఎప్పుడైనా వచ్చి ఒకసారి దర్శించుకోండి స్వామిని. గుడి లోపల భజన కార్యక్రమం చేస్తున్నారు. నేను షార్ట్లో ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి నాడు స్వామి వెలిసారని చెప్పాను. అది రాంగ్ ఇన్ఫర్మేషన్, క్షమించండి. నేను గుడి వాళ్ళనే అడిగి తెలుసుకున్నాను. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు స్వామి వెలిసింది. ఈ గుడిలో కళ్యాణాలు జరుగుతాయి, పెళ్ళిళ్ళు జరుగుతాయి. కార్తీక మాసంలో వచ్చి భక్తులందరూ ఇక్కడ ఒత్తులు వెలిగించుకుంటూ ఉంటారు. చూడండి, అది తాబేలు. తాబేలు దగ్గర ఒత్తులు వెలిగిస్తున్నారు. అదే కార్తీక మాసంలో అయితే అసలు గుడి ఖాళీ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పాండురంగ స్వామి గురించి చెప్పాల్సింది ఇంకా ఉంది, కాకపోతే లెంత్ ఎక్కువైపోతుందని నేను ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇంకా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. క్యూలో వెళ్తున్నారు చూడండి భక్తులు. ఈ గుడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్వామిని ఒకసారి చూస్తే మళ్ళీ చూడాలనిపిస్తుంది, అలా ఉంటుంది విగ్రహం. ఈ స్వామి వెలిసినప్పుడు చాలా చిన్నగా ఉందంట విగ్రహం. మా అమ్మమ్మ వాళ్ళు చిన్నపిల్లలంట అప్పుడు. అయితే వాళ్ళు చూశారంట వెలిసినప్పుడు చాలా చిన్నగా ఉందంట. ఇప్పుడైతే కొంచెం పెద్దగా అయింది విగ్రహం. అంటే సంవత్సరానికి కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుందంట.
మీరు ఎప్పుడైనా ఇలా machilipatnam చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చే అవసరం ఉంటే ఒక్కసారి పాండురంగ స్వామి గుడికి కూడా వచ్చి ఆ స్వామిని దర్శించుకోండి. కార్తీక మాసంలో స్వామివారి ఉత్సవాలు జరుగుతాయి. దశమి నాడు మొదలై పౌర్ణమితో అయిపోతాయి. ఆ ఉత్సవాలకి అనేక ప్రాంతాల నుండి భక్తులు చాలామంది వస్తారు.